నమస్కారం, TV seven news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడలో ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ మరియు పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఘనంగా రన్ ఫర్ జీసస్ కార్యక్రమం. ముఖ్య అతిథిగా పాల్గొన్న సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, క్రైస్తవ ప్రముఖులు. పిఠాపురంలో ఎలక్ట్రానిక్ వ్యర్ధాలపై విద్యార్థులకు అవగాహన సదస్సు. జిల్లా కలెక్టర్ షాన్మోహన్ ఆధ్వర్యంలో పాఠశాల ఆవరణలో శ్రమదానం చేసిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రత్యేక అధికారి జి వీరపాండ్యన్. కాకినాడ జిల్లాలో తొమ్మిదవ విడతగా నాలుగు వందల యాభై నాలుగు సెల్ ఫోన్ రికవరీ చేసి బాధితులకు అప్పగించిన జిల్లా పోలీసులు. ఇప్పటి వరకు మోబీ ట్రాక్ పోలీస్ యాప్ ద్వారా రెండు వేల ఐదు వందల యాభై ఒక్క సెల్ ఫోన్లను రికవరీ చేసినట్లు వెల్లడించిన కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జిల్లా పిఠాపురంలో నిర్వహించిన ఎలక్ట్రానిక్ వ్యర్ధాలపై అవగాహన సదస్సును జిల్లా కలెక్టర్ షాన్మోహన్, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రత్యేక అధికారి జి వీరపాండ్యన్ పరిశీలించారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో ఎలక్ట్రానిక్ వ్యర్ధాలపై బాలికలు వేసిన ముగ్గుల అర్థాలను జిల్లా కలెక్టర్ షాన్మోహన్, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రత్యేక అధికారి జి వీరపాండ్యన్ అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా కలెక్టర్ షాన్మోహన్ ఆధ్వర్యంలో అధికారులు పాఠశాల ఆవరణలో చీపుర్లు పట్టి చెత్తను ఎత్తి శ్రమదానం నిర్వహించారు. ఎలక్ట్రానిక్ వ్యర్థాలను బహిరంగ ప్రదేశాల్లో వేయకుండా మున్సిపాలిటీ పారిశుధ్య కార్మికులకు అందజేయాలని సూచించారు. చేయి చేయి కలుపుదాం, పిఠాపురాన్ని స్వచ్ఛాంధ్ర సాధిద్దామంటూ అధికారులచే స్థానికులచే కలెక్టర్ ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం స్థానిక జగ్గయ్య చెరువులో పారిశుధ్య నిర్వహణ అధ్వానంగా ఉందంటూ మహిళ ధాన్యానికి కనీస మద్దతు ధర ఇవ్వకుండా తక్కువ ధరకు ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నారంటూ రైతులు కలెక్టర్ షాన్మోహన్కు ఫిర్యాదు చేశారు.
అన్న పడిపోకే.
మీకేమర్థమైంది?
స్వచ్ఛాంధ్ర ఆ, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే ఒక నినాదంతో మనం ఒక ప్రోగ్రామ్స్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది.
ఎలక్ట్రానిక్ వస్తువుల గురించి దాన్ని ఏ రకంగా వాడాలి, దాన్ని ఏ రకంగా మనము దాని యొక్క పూర్తి లైఫ్ పోయిన తర్వాతే లేకపోతే చెడిపోయిన తర్వాతే దాన్ని ఇష్టం వచ్చినట్టుగా మనము పారేస్తున్నాం, లేకపోతే మన ఇంట్లోనే అది ఉండిపోతుంది. కానీ దాన్ని సైంటిఫిక్గా డిస్పోజ్ చేసే విధానం గురించి మనం ఈ రోజుల్లో మనము ప్రజల మధ్యలో అంత పెద్దగా అవగాహన లేదు కాబట్టి దాని గురించి కూడా అవగాహన తీసుకుని రావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని టీమ్ బేస్డ్గా చేసుకోవడం జరిగింది.
మైత్రేయి ఉమెన్స్ ఆర్గనైజేషన్ అయినటువంటి సిహెచ్ సుశీ గారిని వారి విలువైనటువంటి సందేశం.
ఇప్పుడు ప్లాస్టిక్ కోసం ఇంత వివరణ ఇంతమంది పెద్దలందరూ మనకు వివరించారండి. కానీ పిఠాపురం జగ్గేచారు అంటే చెప్పుకోవడానికి కూడా మా ఇళ్ళకి మాకు డోర్ నెంబర్ లేవండి. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే కనీసం మా ఇంటికి చెత్త వాళ్ళు కూడా రావట్లేదండి. వీధిలో డ్రైనేజీలు లేవండి, ఒక రోడ్లు లేవండి. మాకు ఎటువంటి అభివృద్ధి మాకు అసలు జరగలేదండి. ఎంత దీనస్థితిలో ఉన్నానండి. మాకు ఇది మా ఇల్లు అని చెప్పుకునే కనీసం డోర్ నెంబర్ అనేది కూడా మాకు లేదండి. చెత్త అన్నారండి, మాకు డబ్బాలు ఇచ్చారండి, పొడి చెత్త తడి చెత్త అని మరి అన్నీ మేము వేసుకొని నింపుకుంటున్నామండి. కానీ ఒక్క చెత్త మనిషి కూడా మా వీధిలోకి ఎవరూ రావట్లేదండి.
మిల్లు మాకు రైతు ఉంటారు, వాళ్ళు పట్టుకెళ్తారు. ఊళ్ళో బ్రోకర్లు ఉంటారు, వాళ్ళు పట్టుకెళ్తారు.
ఆ, వంద పన్నెండు వందల యాభై తీసుకున్నారా?
డైరెక్ట్ మనం పన్నెండు యాభై సార్.
మరి మీ గవర్నమెంట్ నుంచి పదిహేడు వందలు పడుతుంది కదా?
మరి అది ప్రజలకు వెళ్ళలేదండి, మన ప్రభుత్వం మీద నిందపడిపోతుందండి. గతానికి ఇప్పటికే మూడు వందలు తేడా ఉందని నెగిటివ్ తీసుకెళ్తున్నారు కానీ ఇక్కడ జరిగేది తెలియట్లేదండి. ఇవాళ సార్ తీసుకెళ్ళడం, ఇవాళ సార్ రావడం జరిగిందండి ఊళ్ళోకి.
ఇదిగో.
అదే కాదు, ఇప్పుడు మీకు పన్నెండు వందల యాభై ఎవరు ఇస్తారు?
మా పన్నెండు యాభై కాగితాలు తీసుకొచ్చి ఇస్తాడండి. ఈ పన్నెండు వందల యాభై రూపాయలు రేటు ఇచ్చేస్తాం సార్.
ఇప్పుడు
ఎవరికి?
ఊళ్ళో ఒక కమిషన్ దాంట్లో ఉంటాడు.
వాడి పేరు మీద పదిహేడు వందలు పడుతుందా?
పది పది వాళ్ళ
ఎలా అవుతుందంటే సార్, ఇది వీడి మీద సిఎంఆర్ బుక్ బుక్ చేసుకుంటున్నారండి మిల్లర్స్
ఎవరి మీద?
రైతు
రైతు మీద.
ఆ,
ఎలుగుబంటి ఏ పేరు
బియ్యం.
ఆ.
ఎలుగుబంటి జీ ఏదో పేరు ఉంది. ఇతని పేరున బుక్ బుక్ అయిపోద్ది.
సార్ మీకే తెలుసు. సురక్షితంగా మనం దాన్ని ఎలా వాడాలి, తర్వాత వాటికి సంబంధించి ఎలా మనం బయటపడేయాలి, ఎలా వాటిని వినియోగించుకోవాలి, దాని గురించి ఈరోజు ఒక అవగాహన సదస్సు పెట్టుకుంటూ ఈరోజు ఈ స్కూల్లో మాధవరావు గారి మాధవరావు ప్రభుత్వ బాలికోన్నత స్కూల్లో దాదాపు అందరూ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్తో, తర్వాత స్పెషల్ ఆఫీసర్ మన వీరపాండ్యన్ సార్ నేతృత్వంలో ఇవాళ ప్రోగ్రామ్ చేసుకోవడం, పిల్లలకు అవగాహన కల్పించడం, కొంత వాళ్ళ వైపు నుంచి రంగోలీ పోటీలు, ఎస్ఏ కాంపిటీషన్స్ ఇవన్నీ వేసి వాళ్ళలో ఒక అవగాహన కల్పించే ప్రయత్నం చేశాం. ఇదే స్ఫూర్తితో ప్రతి మూడవ శనివారం, ప్రతి నెల మూడవ శనివారం ఒక థీమ్ ప్రకారం ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర క్యాంపెయిన్ని సక్సెస్ఫుల్గా కాకినాడలో తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. ఆల్మోస్ట్ నలభై తొమ్మిది పోస్టులకు వేకెన్సీ ఉంది. ఇంకా మనకి దాని గురించి శాంక్షన్స్కి అడిగాం మనం ఆల్రెడీ, అందుకే అవుట్ సోర్సింగ్లో ఇప్పుడు తీసుకున్నాం. వాళ్ళ చేతనే చేయించాలి. వాళ్ళకి ఏదో ముందు శాలరీస్ ఫాస్ట్ కొంత పెండింగ్ ఉండింది, ఆ పెండింగ్ శాలరీస్ గురించి ప్రయత్నం చేస్తున్నాం. అది వస్తే ఇష్యూ సెటిల్ అవుతుంది, ఫాలో అప్ చేస్తున్నామండి దాని గురించి.
శానిటేషన్ అనేది సరిగా లేదంటున్నారు. మీ మీకే మీకే జగ్గీ చెరువు నుంచి ఇప్పుడు నెంబర్.
జగ్గే చెరువు ఇష్యూ అది కాదులేండి. జగ్గే చెరువు ఇష్యూ ఏంటంటే అది లో లయింగ్ ఏరియా, అది చెరువులో ఉన్న ఏరియా కాబట్టి దాంట్లో అక్కడ మన రోడ్స్ కానీ డ్రైనేజ్ కానీ కట్టలేకపోయాం ఇప్పటి వరకు. దానికి ఆ ఇష్యూ ఉంది. జగ్గే చెరువుకి మిగతా ఇష్యూకి తేడా ఉంది. సో జగ్గే చెరువు సంబంధించి స్పెసిఫిక్గా మనం ఒక టీం వేసి దానికి శానిటేషన్ డ్రైవ్ చేయాలి. అది నెక్స్ట్ వారంలో మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. ఆల్రెడీ కొన్ని సప్లై చేసాము, ఇంకా అడిషనల్ రిక్వైర్మెంట్ ఉంది. నెక్స్ట్ వన్ మంత్లో మనం ప్లాన్ చేసుకున్నాం ఆల్రెడీ.